Hi friends, welcome to my channel. ఈరోజు నేను butterfly sleeveless hands model చెప్తున్నానండి. టెన్ లెవెన్ ఇయర్స్ గర్ల్కి సరిపోతుంది ఈ కొలతలతో. చూడండి, ట్రై చేయండి. నేనైతే లైనింగ్ తీసుకుంటున్నానండి. Lining six inches, neck shoulder కలిసి సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను. షోల్డర్ కిందికి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నానండి. ఫైవ్ అండ్ హాఫ్ ఇంకా చెస్ట్ చెస్ట్ చూడండి, చెస్ట్ కోసం eight inches extra two inches తీసుకుంటున్నానండి. మళ్ళీ నడుము ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. ఎయిట్ ఇంచెస్ లోపలికి చూడండి. అలా కొలతలతో తీసుకుంటే సరిపోతుందండి. టెన్ లెవెన్ ఇయర్స్ గర్ల్కి సరిపోతుంది ఈ కొలతలు. చూడండి, త్రీ ఇంచెస్తో తీసుకుంటున్నానండి. Back neck tea three inches తీసుకున్నాను. ఫ్రంట్ నెక్ కోసం ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. ఫైవ్ ఇంచెస్ ఫ్రంట్ నెక్ తీసుకున్నాను. బ్యాక్ నెక్ కోసం బోట్ నెక్ అండి. బ్యాక్ నెక్ కోసం ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. త్రీ ఫోర్ అలా తీసుకుంటే బాగుంటుంది. రౌండ్ షేప్ తీసుకుంటున్నానండి. చూడండి, రౌండ్ షేప్లో ఇంకా సంక భాగంలో వన్ హాఫ్తో వన్ అండ్ హాఫ్తో రౌండ్ షేప్ తీసుకున్నాను. చూడండి, ఇంకా కట్ చేసుకుంటున్నాను. చూడండి, lining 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 first top కొలతలతో తీసుకున్నానండి. చూడండి, కట్ చేసుకోవాలి. కొంచెం ఇలా లోపలికి కట్ చేసుకుంటే బాగుంటుందండి. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు నీట్గా వస్తుంది. చూడండి, front part back neck front neck cut చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే నేను నైంటీ ఇంచెస్ తీసుకున్నానండి లైనింగు. చూడండి, ఇలా కట్ చేసుకుంటే ఫస్ట్ ఫ్రంట్ నెక్ కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఫ్రంట్ నెక్ అయిపోతే బ్యాక్ నెక్ కట్ చేసుకుంటాను. ఫ్రంట్ నెక్ వచ్చి ఫోర్ ఇంచెస్ తీసుకున్నానండి. ఫోర్ అయినా ఫైవ్ అయినా తీసుకుంటే బాగుంటుంది. టెన్ లెవెన్ ఇయర్స్ బేబీకి. ఇంకా ఎక్కువ తీసుకుంటే కిందకి జారిపోతుంది కదా. ఫోర్ ఫైవ్ ఓకేనండి. ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను, కట్ చేసుకుంటున్నాను. చూడండి, చూడండి, అలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ అయిపోయింది. ఇంక బ్యాక్ నెక్ చూడండి. బ్యాక్ నెక్ త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. బాగా ఫోల్డ్ చేసుకోవాలండి, ముడతలు లేకుండా. కట్ చేసేటప్పుడు ముడతలు ఉంటే ఎక్కువ తక్కువ అయిపోతుంది కదా. త్రీ ఇంచెస్ తీసుకుంటున్నానండి బ్యాక్ షేప్ కోసం. ఇక్కడ టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. రౌండ్ షేప్లో చేయాలి, డ్రా చేసుకుంటున్నాను. చూడండి, రౌండ్ షేప్ అయిపోయింది. ఇంకా కట్ చేసుకోవడమేను. చూడండి, ఫ్రంట్ నెక్ ఇలా ఇలా కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ కట్ చేసుకున్నాక ఇప్పుడు చూడండి తీసుకుంటున్నాను. లైనింగ్ పీస్, నార్మల్ పీస్ తీసుకుంటున్నాను. లైనింగ్ పీస్ కన్నా ఎక్స్ట్రా త్రీ ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. ట్వంటీ త్రీ పెట్టుకుంటున్నాను. కింద ఫోల్డింగ్ కోసం వన్ ఇంచు కట్ అయిపోతుంది కదా, కోసం చూడండి చాలా బాగా వస్తాయండి butterfly top hands butterfly చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు నెక్ కట్ చేయకూడదు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్ జాయిన్ చేసుకున్న తర్వాత కట్ చేయాలండి. ఫోల్డింగ్స్ మాత్రం కరెక్ట్గా ఉన్నట్లు చూడాలి. చూడండి చూడండి అలా కట్ చేసుకుంటున్నాను. లైనింగ్ ప్రకారం కట్ చేసుకుంటే బాగుంటుంది. లైనింగ్ కన్నా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కట్ చేసుకోవాలండి జాయిన్ చేసేటప్పుడు, బాగుంటుంది. అలా అయితే కరెక్ట్గా తీసుకుంటే ఈ పాలిస్టర్ క్లాత్ జారిపోతుంది కదా. చూడండి, ఎలా కట్ చేసుకుంటున్నాను. రౌండ్ షేప్ తీసుకోవాలి సంఖ భాగంలో. ఫ్రంట్ పార్ట్లో సంఖ తీసుకోవాలండి. చూడండి, ఫోర్ పీసెస్ తీసుకుంటున్నాను. ఫోర్ ఫోల్డ్ చేసాం కదా, టూ పీసెస్ అయ్యి. నెక్స్ట్ టైం చేయాలి. ఇంకా హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ కూడా ఫోర్ ఫోల్డ్స్ చేసుకున్నాను. మన వైపు ఫోల్డింగ్స్ ఉండాలి. ఎయిట్ సెవెంటీ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఖర్చు కోసం వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి. చూడండి, వెడల్పు ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాను.
పొడవు ఎయిటీన్ ఇంచెస్ తీసుకున్నాను. చూడండి, ముడతలు లేకుండా బాగా చేసుకోవాలి. దీన్ని అంబ్రెల్లా షేప్లో వచ్చినట్లు చే కట్ చేసుకోవాలండి. ఫస్ట్ డ్రా చేసుకుంటున్నాను. డ్రా అయిపోయాక కట్ చేస్తాను. చూడండి, అంబ్రెల్లా షేప్ లాగా వస్తుంది. ఇలా చేసుకుంటే మీకు ఇంకా ఎక్స్ట్రా కావాలంటే చేసుకోవచ్చు. నేనైతే ఈ టాప్కి సరిపోయినట్టు కొలతలు తీసుకుంటున్నాను. ఇంకా ఎక్స్ట్రా హ్యాండ్స్ కావాలంటే పొడవు పెట్టుకోవచ్చు, వెడల్పు పెట్టుకోవచ్చు. చూడండి, అంబ్రెల్లా షేప్లో కట్ చేయాలి. అంబ్రెల్లా షేప్లో కట్ చేసి ఇంకా దీన్ని పీకో చేయాలండి. జిగ్జాగ్ చేయాలి. చేస్తే నీట్గా వస్తుంది. నార్మల్ మిషన్తో అయితే మడత పెట్టి స్టిచ్చింగ్ చేసుకోండి. ఫోల్డ్ చేసి టూ టైమ్స్ ఫోల్డ్ చేస్తే బాగుంటుంది. చూడండి, ఫోర్ పీసెస్ అండి. ఇంకా కట్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర అక్కడ టక్స్ పెట్టుకుంటే షోల్డర్కి అక్కడ జాయింట్ చేయొచ్చు. తిన్నగా లైన్ ఉండేది మన వైపుకు ఉండాలండి షోల్డర్ పైకి. ఇంకా అంబరిల్లా షేప్లో ఉంది, ఎదురుగా ఉండాలి. చూడండి, అలా ఉండాలి. చూడండి, ఫోర్ పీసెస్ కటింగ్ అయిపోయిందండి. ఇంకా స్టిచ్చింగ్ చూడండి, స్టిచ్చింగ్ ఎలా చేసుకుంటాను. ఫస్ట్ పీకో చేసుకుంటున్నానండి అంబరిల్లా షేప్కి హ్యాండ్స్ కోసం. చూడండి, అలా పీకో చేసుకోవాలి మొత్తానికి. పీకో మిషన్ లేని వాళ్ళు నార్మల్గా చేసుకోండి. నార్మల్గా ఫోల్డింగు టూ టైమ్స్ చేసి చేసుకోండి. ఇలా అయితే మంచి లుక్ వస్తుంది. నార్మల్ మిషన్తో అయితే అలా చేసుకోండి. హ్యాండ్స్ చాలా బాగుంటాయండి అంబరిల్లా హ్యాండ్స్కి ఇలా చేస్తే. చూడండి, చాలా నీట్గా వస్తుంది. రౌండ్గా స్క్వేర్ పీస్లో ఉంది జాయింట్ కోసం ఉంచి ఇలా. ఇంకా అంబరిల్లా షేప్నేమో ఇలా పీకో చేయాలండి, గుర్తుంచుకోండి. చూడండి, మొత్తం ఎలా పీకో చేస్తున్నాను. చూడండి, చాలా బాగా వచ్చింది హ్యాండ్స్. నెక్స్ట్ బాడీ పార్ట్ కోసం పిన్స్ పెట్టుకున్నానండి. పిన్స్ పెట్టుకొని జాయింట్ చేసుకుంటున్నాను. క్లాత్కి ఇంకా లైనింగ్కి కలిసి జాయింట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా జాయింట్ చేసుకోవాలి. మొత్తం జాయింట్ చేసుకుంటున్నానండి. చుట్టూ చుట్టూ జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా వచ్చిన ఖర్చు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. అప్పుడు జాయింట్ అయిపోయిందండి. చూడండి, నెమ్మదిగా అలా చేసుకోవాలి. పాలిస్టర్ కదా, కింద ముడతలు పడకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. అయిపోయిందండి. ఇంకా ఎక్స్ట్రా వచ్చిన ఖర్చు కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, లైనింగ్ అండి. లైనింగ్ కింద ఒక ఫోల్డ్ చేసి మడత పెట్టి లోపల వైపుకు ఉండేటట్లు ఫోల్డ్ చేయాలండి. లైనింగ్ పీస్ని లోపలికి ఫోల్డ్ చేసి అలా పెట్టాలి. నెక్స్ట్ ఉన్నది కూడా జాయింట్ చేసుకోవాలండి. ఉన్ని సైడ్ చూడండి, కొద్దిగా ఇటు సైడ్ అయిపోయింది కదా, అటు సైడ్ ఇప్పుడు జాయింట్ చేసుకుంటున్నాను. చూడండి, మొత్తం జాయింట్ చేసుకున్నాక జాగ్రత్తగా చేసుకోవాలి, ఫోల్డ్ కాకుండా నెమ్మదిగా చేసుకోవాలి. చూడండి, ఇలా పిల్లులు పట్టితే జారకుండా ఉంటుంది క్లాత్. చూడండి, మొత్తం జాయింట్ చేసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోవడమని. కట్ చేసుకునేటప్పుడు ముడతలు పడకుండా చేసుకోవాలండి. ఇంకా రెండు పీసులు జాయింట్ చేసుకున్నాను. షోల్డర్ అండి, షోల్డర్ని జాయింట్ చేసుకుంటున్నాను. చూడండి, షోల్డర్ని టూ టైమ్స్ జాయింట్ చేసుకున్నాను, రెండు సైడ్లు బాడీ పార్ట్. చూడండి ఎలా చేసుకుంటున్నాను, రెండు సైడ్లు జాయింట్ అయిపోయింది. చూడండి, జాయింట్ అయిపోయాక నార్మల్గా తిప్పుకోవాలండి. ఒక పీస్ని తీసుకొని దాన్ని ముడత మడత పెట్టి ఇలా చేయాలండి. హ్యాండ్స్కి షోల్డర్ మొత్తం ఇలా చేసుకుంటే కింద వైపుకు ఉంటుంది, ఖర్చు కనిపించకుండా ఉంటుంది. షోల్డర్ మొత్తము కొంచెం పీస్ తీసుకొని వన్ ఇంచ్ పీస్ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసి జాయిన్ చేసుకుంటున్నాను. చూడండి, కింద వైపుకి అలా మర్చుకుంటూ ఇంకో కుట్టు వేసుకోవాలండి. చూడండి, నార్మల్గా మనం నెక్కి చేస్తాం కదా, అలా చేసుకోవాలి. చేసుకుంటే షోల్డర్ నీట్గా ఉంటుంది, ఖర్చు బయటకు కనిపించకుండా. చూడండి, మొత్తం జాయిన్ చేసుకుంటున్నాను. చూడండి, చాలా బాగుంటుందండి ఈ హ్యాండ్స్తో ఈ టాపు. జీన్ పైకైనా నార్మల్ ప్యాంట్ పైకైనా బాగుంటుంది. షోల్డర్స్ రెండు జాయిన్ చేసుకున్నానండి. టూ టైమ్స్ స్టిచ్చింగ్ వేసుకుంటున్నాను ఊడకుండా. చూడండి, రెండు పక్కల జాయింట్ చేస్తానండి. ఇంకా మనం హ్యాండ్స్ ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి కదా. వన్ ఇంచు లోపలికి షోల్డర్ నుంచి వన్ ఇంచు లోపలికి పెట్టి సెవెంటీ ఎయిటీన్ ఇంచెస్ తీసుకున్నాం కదా ఖర్చుతో కలిసి, మనం ఇక్కడ సెవెంటీన్ ఇంచెస్కి అలా మార్క్ చేసుకుని డ్రా చేసుకోవాలండి. ఫోర్ సైడ్స్ జాయింట్ చేసుకోవాలి, అలా డ్రా చేసుకోవాలి. చేసుకున్న నెక్స్ట్ జాయింట్ చేసుకోవాలండి. వన్ ఇంచు వన్ ఇంచు లోపలికి. చూడండి, ఫోర్ సైడ్స్ అలా మార్క్ చేసుకున్నాను సెవెంటీ ఇంచెస్కి. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ పెడతాను. చూడండి, హ్యాండ్స్ పెడితే ఎలా వస్తుందో. హ్యాండ్స్ చూడండి, అలా రివర్స్గా పెట్టుకోవాలండి. రివర్స్గా మన సైడ్ ఉండేటట్లు పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. మధ్యలోకి ఒక స్టిచ్ కటింగ్ ఇచ్చుకున్నాం కదా, టక్స్ టక్స్ దగ్గర అక్కడ పెట్టుకొని చూడండి అలా వస్తుంది. హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. చూడండి, జాయింట్ చేయడం చూపిస్తాను. జాయింట్ చేస్తే అలా వస్తుంది. టక్స్ పెట్టుకునే దగ్గరికి వన్ ఇంచు లోపలికి పెట్టి ఆ డ్రా చేసే ప్రకారము స్టిచ్చింగ్ చేయాలి. చూడండి ఎలా చేస్తాను. టూ టైమ్స్ స్టిచ్చింగ్ చేయాలండి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచుకొని చేయాలి. అలా చేస్తే నీట్గా వస్తుంది కదా. చూడండి, మొత్తం సెవెంటీ ఇంచెస్కి మనం డ్రా చేసాం కదా, డ్రా చేసే వైపుకి అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్స్ చాలా నీట్గా వస్తాయి. సో ఇంకా ఇక్కడ లాస్ట్లో మిగిలిపోతే ఖర్చు కట్ చేసుకోవాలండి. బయటికి ఎగండి, ఎక్స్ట్రా వచ్చింది కదా, ఆ పీస్ని కట్ చేసుకుంటున్నాను. ఖర్చు రాకపోతే నీట్గా ఉంటే ఓకే, లేకపోతే అలా కట్ చేసుకోవాలండి. ఇంకా టూ టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. చూడండి, హాఫ్ ఇంచి ఖర్చుతో చేసుకోవాలండి. షోల్డర్ నుంచి వన్ ఇంచి లోపలికి పెట్టాలి. చూడండి అలా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా మనము బాడీ ఫిట్నెస్ కోసము ఫస్ట్ మెజర్మెంట్ తీసుకోవాలి కదా. ఈ హ్యాండ్స్ లోపలికి పెట్టాలండి. పెట్టేసి బాడీ బాడీని ఫిట్ చేసుకోవాలి. చూడండి అలా డ్రా చేసుకున్నాను. కొలతలు తీసుకొని రెండు ఇంచు లోపలికి తీసుకున్నాం కదా, అలా డ్రా చేసుకొని చూడండి అలా కింద వైపుకి అలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. టూ టూ త్రీ టైమ్స్ అలా స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు ఖర్చు కావాలంటే మనం ఇప్పుకోవచ్చు కదా. ఇప్పుడు కింద వైపు నుండి టూ టైమ్స్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి మనము ఆ పీస్ని అలా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి మొత్తము అలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. టూ టైమ్స్ లోపలికి ఫోల్డ్ చేయాలండి. చేసి ఖర్చు బయటికి కనిపించకుండా నెమ్మదిగా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. చూడండి స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను, చాలా బాగుంటుందండి. ఫస్ట్ లైనింగ్ మనం అలా మడత పెట్టుకొని స్టిచ్చింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పీస్ అండి. చూడండి టాప్ పీసు ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుందండి. అయిపోయిందండి. ఇంకా నెక్ నెక్ ఖర్చు కనిపిస్తుంది కదా. ఇప్పుడు నెక్కి పైపింగు థ్రెడ్ వేస్తానండి. చూడండి ఫస్ట్ అక్కడ కొంచెం ఫోల్డ్ చేసి వన్ అండ్ హాఫ్ ఇంచెస్తో ఒక పీస్ తీసుకున్నానండి. దాన్ని టూ ఫోల్డ్స్ చేసి అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. లైనింగ్ వైపున పెట్టి మొత్తం అలా స్టిచ్చింగ్ చేసుకుంటూ నెమ్మదిగా వెళ్ళాలి. చూడండి ఎంత నెక్ పీస్ సరిపోతే అంత నెక్ మాత్రమే మనం తీసుకోవాలి. పీసు తీసుకొని ఫస్ట్ చిన్న ఫోల్డింగ్ చేయాలి.
చేసి ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలండి. చూడండి, నెమ్మదిగా అలా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. చూడండి, మొత్తం అలా స్టిచ్చింగ్ చేసుకుంటూ చూడండి, మడత పెడుతూ స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. మొత్తం జాయింట్ ఫస్ట్ మనం సగానికి తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్ సగం పెట్టి అక్కడి నుంచి స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలి. స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తే మళ్ళీ ఫ్రంట్ పార్ట్ సగం వరకు వెళ్ళేటట్లు అక్కడ ఒక టక్స్ పెట్టి అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఫ్రంట్ పార్ట్. చూడండి, బ్యాక్ పార్ట్ అయ్యింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మళ్ళీ అక్కడ మనం ఎక్కడి నుంచి స్టిచ్చింగ్ స్టార్ట్ చేసామో అక్కడ వరకు ఈ పీస్ వచ్చేటట్లు మనం ఫస్ట్ కొలత తీసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి, ఫస్ట్ మనం అక్కడ వరకు పెట్టాం కదా ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ సగానికి ఒక టక్స్ పెట్టుకుంటూ చూడండి, మళ్ళీ అక్కడికి రావాలి. మళ్ళీ అక్కడికి వస్తూ అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది లోపల వైపు ఖర్చులు కనిపించకుండా ఫోల్డ్ చేసుకుంటూ మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి, లోపల వైపు ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటాను చూడండి. లోపల వైపు అలా పెట్టాలండి. ఈ ఖర్చులు కనిపిస్తాయి కదా, ఖర్చు కనిపించకుండా లోపల వైపు అక్కడక్కడ చిన్న చిన్న ఘాట్లు పెడితే మనకి ఫోల్డింగ్ బాగా తిరుగుతుంది కదా. నేను చిన్న చిన్న ఘాట్లు పెడుతున్నానండి. నెమ్మదిగా పెట్టాలి. ఘాట్లు పెట్టేటప్పుడు మాత్రం జాగ్రత్తగా పెట్టాలి. చూడండి, ఇప్పుడు ఫోల్డింగు సీదా వైపుకి తిప్పాలండి. చూడండి, ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసి చూడండి, ఇంకా అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనం లోపలికి నేను తాడు లోపల పెడతాను కదా, దానికోసం అనేసి కొంచెం ఖాళీ ఉంచుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం డోరీ పెట్టడానికి అవుతుంది. చూడండి, నెమ్మదిగా అలా చేస్తూ రావాలి. మొత్తం చేసుకుంటూ రావాలండి. జాగ్రత్తగా ఫోల్డ్ కాకుండా, కింద పీస్ ఫోల్డ్ కాకుండా చేసుకుంటూ అలా రావాలండి. హాఫ్ ఇంచు ఉంటుంది కదా, అందులో డోరీ పెట్టడానికి సరిపోతుంది. ఇంకా చూడండి, నెమ్మదిగా మొత్తం స్టిచ్చింగ్ చేసుకోవాలి, ముడతలు కాకుండా మొత్తం చేసుకుంటున్నానండి. చూడండి, మళ్ళీ ఫ్రంట్ పార్ట్కి వచ్చే వరకు మనం అలా చేసుకుంటూ రావాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. అక్కడ వరకు మళ్ళీ అలా నెమ్మదిగా చేయాలి.
మొత్తం చేస్తున్నాను. చూడండి, అయిపోయింది. ఇంకా ఫ్రంట్ పార్ట్ దగ్గర మనం గట్టిగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి కూడా కావాలంటే టూ టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఇందులో నేను డోరీ పెడతాను ఇప్పుడు. చూడండి, ఇలా పిన్తో లోపలికి పెడుతున్నాను. చూడండి, అలా పెట్టుకుంటూ రావాలి నెమ్మదిగా. చాలా బాగుంటుందండి చూడడానికి డ్రెస్. చూడండి, రెడీ అయిపోయింది. బటర్ఫ్లై హ్యాండ్స్తో సీవ్లెస్ హ్యాండ్స్ అండి. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంది. చాలా simple and easy. Okay friends, bye.